ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పపానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగం అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి దీని దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజుడు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతువులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల అది ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించే రాహుకు కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రుడు ఓన్ హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియ రాసి తెలుసుకుందాం మీన లగ్నమో రాసి మీనం వారికి శుక్రుడు మూడులో ఉంటున్నాడు అంటే రెండులో ఉండే శుక్రుడు మూడులోకి ఎంటర్ అవుతున్నాడు జూన్ ముప్పైవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు ఉంటాడు అక్కడ అంటే దాదాపు ఇరవై ఏడు రోజులు ఉంటాడు ఇది కొంతమంది పరిచయాలని వివాహ సంబంధించిన విషయాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ స్త్రీమూర్తి ఎవరైనా ఉంటే వారి ద్వారా కొంత మీకు సహకారం అందడానికి స్త్రీలకు పురుషులు పురుషులకు స్త్రీలు ముఖ్యంగా పరిచయాలు ఏర్పడడానికి తోడ్పడుతుంది మరి నాలుగులోకి వెళ్ళేటువంటి శుక్రుడు మాత్రం ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక డ్రీమ్ హౌస్ లేకపోతే ఒక పుణ్యకార్యం చేయాలనుకోవడం లేకపోతే ఒక విద్యా సంబంధించిన విషయంలో ఒక పిహెచ్డీ లాంటిది ఒక కోర్స్ చేయడానికి మీకు అనుకూలిస్తాయి ఈ రెండు గ్రహాలు నాలుగులో ఉన్నందుకు నాలుగులో ఎప్పటి నుంచి ఉంటాయి ఈ రెండు గ్రహాలు కలిసి అంటే జూలై ఇరవై ఆరవ తేదీ నుంచి శుక్రుడు వెళ్ళి నాలుగో స్థానంలో ఉండే గురువులు కలుస్తున్నాడు కాబట్టి ఏంటి బిగ్ కార్ కొంచెం పెద్దగా ఉండేది కొంచెం ఇంట్లో ఒక స్పిరిచువల్ వాతావరణం గుహంలో కొంత ప్రశాంతత రావడం ఇటువంటివి ఇస్తాడు ఇక్కడ అయితే ఈ కుటుంబాధిపతి కుజుడు కేతుతో ఆరులో ఉన్నందుకు ధనాధిపతి కూడా అవుతాడు కాబట్టి అది పూర్వజన్మ కర్మస్థానం అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని లిటికేషన్స్ తండ్రితోని తండ్రి తరపు వారితో బాబాయ్ వరుస వారితో లేదా మేనమాం వరుస వారితో తిరిగి చిన్న చిన్న లిటికేషన్స్ వారికి ధనం ఇప్పించడం వల్ల ముఖ్యంగా మంగళ ఆదివారాలు ఇటువంటివి కొంచెం జరుగుతాయి కాకపోతే మీకు లక్కీగా పన్నెండులో రాహు అనేటువంటిది విదేశీ యోగాన్ని ఇస్తుంది కాకపోతే ఇప్పుడు ఉండే కండిషన్లో శని కూడా వక్రించే రాహుతో కలుస్తున్నాడు ఇది కొంత మీకు ఏళ్ళ శని ప్రభావాన్ని కొంచెం తగ్గిస్తుంది అంటే ఇంటికి బద్దకంగా చిరాగ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్ చాలా మటుకు ఇంకా రిలీఫ్ని ఇస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో శనివారము అందులో ముఖ్యంగా రాహుకాల సమయం లేకుండా చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అప్పు కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుందండి తప్పదు నాకు లోన్ తీసుకోకపోతే నాకు తప్పదు ఇప్పుడేమో మీరు లోన్ తీసుకోవద్దంటే ఎలాగా అంటే మంగళవారాలు ఆదివారాలు అవైడ్ చేయండి లోన్కి అప్లై చేయడము లేదా లోన్ మనీ వచ్చేటువంటి విషయాలు కూడా ఆ రోజు నాకు డిపాజిట్ చేయడం చెప్పండి దాని ద్వారానే ఇబ్బంది వస్తుంది లేనట్లయితే ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన ఎక్కువగా లోన్స్తో ఇబ్బంది పడుతున్న వారు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఓం అపర్ణాయ్ నమ అనే నామస్మరణ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయి నమణి నామస్మరణ చేయండి ఖచ్చితంగా అప్పులు తీరుతాయి మీ యొక్క ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌజెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌజెస్లో కనుక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శనిగ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగా కిడ్నీసు దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తాయి మరి కొంతమందికి ఇరవై ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి మీకు ఉన్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉండే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అంటే అది ఉండే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ ఇస్తున్నాయి దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహము దాని కారకత్వాలు ఇస్తున్నాయి అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపం చూడండి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రుక్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చర్స్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను నేను మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయం నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్టు గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవటాడు ఎక్కువగా అంటే అన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేరీ పక్కన ఉంది అంటుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఎందుకో జీవితం భాగస్వామి దగ్గరగా లేరు అనుకుంటారు బికాజ్ ఆఫ్ శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా మంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమోద్యమే శుక్రమౌర్ణమి ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పట్టుకు వరకు ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీలు లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్టన్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశికి ట్వెల్వ్ రాశీస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుకుంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటినా కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాన్ని చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదు అక్క అన్నదమ్ములు ముఖ్యంగా అక్క జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడము అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడడం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడ ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించి దానాలు ఇవ్వడం అంటే ముగ్గులు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో గనక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ని ఇస్తుంది సో ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్కి ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్ధినియ నమ అని అమస్మరణ చేయండి దీంతోపాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే అని చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమా ప్రే నమ